మాత్రం డిప్యూటీ సీఎం గారి పాలన ఎలా అనిపిస్తుంది సూపర్ సార్ బానే ఉంది అతను డోర్ టు డోర్ సర్వీస్ ప్రజల పాలన ప్రజల దగ్గరికి పాలన అనే కాన్సెప్ట్ బాగుంది ప్రతి ప్రతి విలేజ్ వెళ్తున్నాడు వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటున్నాడు సొల్యూషన్ వెంటనే చేస్తున్నాడు ట్రైబల్ ఏరియా వెళ్తున్నాడు అందరి దగ్గరికి కొన్ని ఏరియాలకి గవర్నమెంట్ వెళ్ళి చేయని పనులు కూడా అతను వెళ్ళి చేస్తున్నాడు అంత పెద్ద పవర్ స్టార్ డిప్యూటీ సీఎం అయింది బుడదలు నడుస్తూ వానకు తడుస్తూ వెళ్తున్నాడు అది గ్రేట్ సార్ అది ఉన్నవే వాళ్ళు చూసి నేర్చుకోవాలి ఇంతవరకు ఎలాంటి ఎల్లంటి సీఎం కాని డిప్యూటీ కానీ ఎవరు వెళ్ళి చేయలే కదా ఒక పని నెగటివ్ చేస్తారు కదా ఆయన అంత మాట చేసినా వాళ్ళకి ఏం చెప్తారు నెగటివ్ చేసే వాళ్ళు అంటే వాళ్ళంతా వేస్ట్ గాలని వాళ్ళు చేయలేక ఇతను చేస్తున్నాడు వితన్ని మీద బురద వేయాలని అట్లా మాట్లాడుతున్నారు అదే రాజకీయ నాయకులకు కల్యాన్ గారికి డిఫరెన్స్ చాలా డిఫరెన్స్ సర్ చాలా చాలా డిఫరెన్స్ నేను గారులో నాకు నచ్చేది ఏంటంటే క్వాలిటీ క్వాలిటీ ఏమొన్ ఇమ్యూనిటీ బాగా చేస్తాడు సార్ అండ్ కళ్యాణ్ గారు మనం చూస్తున్నాం ఇప్పుడు సినిమాలు కూడా పక్కన పెట్టి ప్రజా సేవలో ఉన్నారు ఏం చెప్తారు మేడం అతనే మళ్ళీ అతనే కంటిన్యూ అయితేనే సీఎం గా రావాలి ఈ కూటమిలో ఇంకా బాగా డెవలప్ అయితే ఇంకా బాగుంటది రోజు ఒక ఇంటర్వ్యూ మాట్లాడుతూ నేను ఇప్పుడు పిఠాపురం వెళ్ళి గెలుస్తా అనింది చెప్పు తీసుకుంటారు దాన్ని ఆడబోతే అంతే బాల వాళ్ళకి ఉంటది కదా సార్ ప్రజలకి తెలియదా ఎవరు ఏంటి ఎవరు పని చేసేవాళ్ళు ఎవరు చేయని వాళ్ళు ఎగ్జామ్ ఎలక్షన్ ముందు వెళ్ళి మనం పని చేస్తున్నామో అని చెప్తే అది అవ్వదు కదా తర్వాత కూడా చేయాలి అది ప్రజల్లో నమ్మకం రావాలి పిల్లలు కదా ప్రజలు ఎక్కువ ఉంటారు కదా ఎలా అనిపిస్తుంది చాలా హ్యాపీ ఉంది సార్ అతని పిల్లలు అతని అక్క చెల్లెళ్ళు నా అన్నదమ్ములు అనేటట్లు చేస్తున్నాడు సపోర్ట్ బాగుంది అతను సూపర్ వెరీ గుడ్ ఎక్సలెంట్ థ్యాంక్ యూ బెడల్